సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu. ఈరోజు నేను మీకు మా తోటలో పెరుగుతున్న తెల్ల సంపంగి మొక్కను చూయిద్దామని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ పెట్టి గంట కొట్టడం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఈ తెల్ల సంపంగి మొక్క నా దగ్గర రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఉందండి. నేను అప్పుడు మూడు అడుగుల చెట్టుని వేరే తెలిసిన వాళ్ళ ద్వారా తెప్పించుకున్నాను. ఇప్పుడు అది పన్నెండు అడుగుల పైనే అయింది. చలికాలంలో ఈ చెట్టుని నలభై ఐదు డిగ్రీల ఫారెన్ హీట్ కంటే టెంపరేచర్ తక్కువ పోయినప్పుడు మేము గరాజ్లోకి మూవ్ చేసుకుంటాము. ఒకవేళ టెంపరేచర్ పెరిగితే అది బయటకు వచ్చేస్తుంది. ప్రతి మొక్కలాగే ఈ మొక్క కూడా అంతే, కుండీలోనే పెంచుకోవాలి. ఇక్కడ ఆల్మోస్ట్ నాలుగు నెలలు చలి ఉంటుంది కాబట్టి కంపల్సరీ కుండీలోనే పెంచుకోవాలండి. బయట నేలలో పెట్టడానికి కుదరదు. అలాగే నేను ప్రతి సంవత్సరం మట్టి మారుస్తానండి. ప్రతి ఒక్కళ్ళకి అది రికమెండ్ చేస్తాను. మీరు ఏ మొక్కైనా సరే ప్రతి సంవత్సరం మట్టి మార్చండి. అలాగే మొక్కలతో మాట్లాడడం మర్చిపోవద్దు. మరి మాట్లాడితేనే అవి విని మనకి పువ్వులు, కాయలు, పండ్లు ఏ అయినా ఏ మొక్కైనా ఇస్తుంది. అట్లే మీరు కౌ మెన్యూర్ అంటే ఆవు పేడ ఎనిమిది వారాలకు ఒకసారి లేదా రెండు నెలలకు ఒకసారి ఇంత పెద్ద చెట్టు అయితే ఒక గుప్పెడిస్తే సరిపోతుంది. లేదా చిన్న చెట్లకైతే ఒక టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ ఇవ్వద్దు, ఎందుకంటే దాంట్లో నైట్రోజన్ ఉండి మొక్కల్ని చంపేస్తుంది. అలాగే మీరు కావాలనుకుంటే ఎప్సమ్ సాల్ట్ వాటర్ కూడా ఇవ్వచ్చు. ఇంకా నేనైతే ఏ ఫర్టిలైజర్స్ వాడనండి. నేను ఫర్టిలైజర్కి వ్యతిరేకం, అందుకని నేను వాడను. అది వాడటం ప్రకృతికి కూడా మంచిది కాదు అని అందరూ అంటున్నారని మానేశాను. ఒకప్పుడైతే ఇక్కడ మిరాకిల్ గ్రో అని చెప్పి గ్రాన్యువల్స్ దొరికేవి, అవి వేసేదాన్ని పూల మొక్కలకి. ఇప్పుడైతే వేయట్లేదండి. జస్ట్ మట్టి మార్చడం. మీరు కావాలనుకుంటే కాఫీ గింజల పొడి వాడచ్చు. అది ఒక్క టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ వేయొద్దు. అలా వేస్తే మొక్క చనిపోతుంది.